నిజంగా సర్పంచ్ ఎలక్షన్ ఈరోజు నాకు ఆదిరాల
యాదన్న.
యాదన్న కాదు, నాకు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధం అనేది క్లియర్గా చెప్పదలుచుకున్నా.
హర్ష హర్ష హర్ష.
ఎందుకు అంటే ఆయన ఒక వార్డు మెంబర్ స్థాయికి దిగజారి ఇవాళ సింగోటానికి పదిసార్లు వచ్చిండు, పదిసార్లు కాంప్రమైజ్ చేస్తున్నాడు, అందరినీ కలిసి ఏకం చేసి నన్ను నిలగొడుతున్నాడు. అయ్యా, ఇప్పుడు కూడా సవాల్ ఇస్తున్నా, నీవు ఐదేళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు, నీ నీవు అనుకున్న సర్పంచ్ ఉన్నాడు, నీవు అనుకున్న వార్డు మెంబర్లు ఉన్నారు, మిగతా మొత్తం ఉన్నారు, నీ ప్రభుత్వం ఉన్నది, మళ్ళీ నన్ను ఏం చేయగలిగినావు? ఈ ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కు ఓడిపోయినా గెలిచినా అందరికీ జీవించే హక్కు. నీవే కాదు, నేను రెండు సంవత్సరాలైంది మా ప్రభుత్వం వచ్చి, మేము ఎవరినైనా మీ వలన ఏమైనా దాడులు చేసినామా, లేకుంటే మీ కార్యకర్తలకు ఏమైనా ఇబ్బంది పెట్టినామా? ఎక్కడ లేదు. ప్రజాస్వామ్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ గ్రామానికి కానీ ఆ రాష్ట్రానికి కానీ ఆ దేశానికి రక్షణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అది మర్చిపోయి ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నాయకుడు ఈ గ్రామంలో అరాచకాన్ని సృష్టించడానికి వచ్చిండు. ఇది వాస్తవం. నీకు ఒకసారి గ్రామంలో బుద్ధి చెప్పినా ఇంకా నీకు మార్పు రాలేదు. నువ్వు ఈరోజు నీవు ఇచ్చిన బలంతో ఇలా మా ప్రభుత్వం ఉంది, అయినా మేము దౌర్జన్యం చేయకుండా ఉంటే నీ ప్రభుత్వం లేకుండా నీ అండతోటి ఇలా దౌర్జన్యాన్ని దిగుతుంది. దానికి ఉదాహరణ జంగాల మల్లయ్య ఒక ఎస్సీ, ఒక దళితుడు, ఒక దళితుని ఇంటికెళ్ళి నువ్వు ఆశ చూపెట్టడమో లేకుంటే దౌర్జన్యం చేయడమో ఎంతవరకు కరెక్టో ఒకసారి హర్షవర్ధన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. నేను ఏది ఆదరణగా ఉన్న అడగను, ఎందుకంటే నాకు ఇలా నువ్వు దగ్గర కూర్చొని నీ యొక్క చిన్నాయనలో నీవు మీ అందరి బంధుత్వాలు మొత్తం దిగినరు రంగంలో, వెనక ఏం చేస్తున్నారో నాకు అన్నీ తెలుసు. కానీ సవాల్, ఓడినా గెలిచిన నీకు నాకే పోటీ ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకంటే ఒక స్థాయి దిగజారి నువ్వు నా కాళ్ళ దగ్గరకు వచ్చినావు కాబట్టి నేను స్వీకరిస్తున్నా. అందుకోసం వినండి, ఎవరో ఇక్కడ ఎవరో ఒకరు నువ్వు పెట్టిటావు ఇన్ఫర్మేషన్ స్పీకర్ పెట్టి వాళ్ళకి వినిపించండి. ఆయన నిజంగా వినాలి, ఇది బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ ఊర్లో నేను ఒక ఐదు సంవత్సరాలు పనిచేసిన, నీవు ఒక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినావు. నేను గ్రామ స్థాయి నాయకుల గురించి మాట్లాడదలుచుకోలేదు. నేను ఈ గ్రామంలో ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి పీరియడ్లో ఏం చేసినావు ప్రజలను ఆలోచించాలి. ఏం చేసినావు నేను చెప్పుకుంటా. నీవు ఐదు సంవత్సరాలు ఏం చేసినావో ఎమ్మెల్యే గారు నీవు ఈ గ్రామానికి చెప్పాల్సినటువంటి అవసరం. నేను చేసిన ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ పెన్షన్లు పెట్టడం జరిగింది. ఛాలెంజ్ చేస్తున్నా, ఏ దేనికైనా మీరు సిద్ధంగా ఉండాలి. నేను ఐదు సంవత్సరాల్లో కరెంటు బాగాలేదని ఇరవై నాలుగు గంటల కరెంటు నేను ఈ గ్రామంలో తెచ్చిన. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎర్రవెల్లి తర్వాత సింగోటంలో రైతులకు కూడా కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చిన. మీరు కావాలంటే నేను చెప్పినటువంటి మాట్లాడుతున్నటువంటి ప్రతి అంశాన్ని ఎక్కడ విచారణకు దేనికైనా నేను సిద్ధంగా ఉంటా. నువ్వు సిద్ధమా? హర్షవర్ధన్ రెడ్డి గారు ఇది ఆలోచన చేయండి. నేను నడిబజార్న స్టే చేయండి, మధ్యవర్తులను పెట్టండి, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడు. దమ్ము ధైర్యం ఎవరికుందో తేలిపోతుంది. ఇప్పుడు కూడా చెప్తున్నా, అంటే రాజకీయాలు చేయాలి కానీ సంకుచిత రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చేయాలి కానీ దౌర్జన్యం చేయొద్దు. రాజకీయాలు చేయాలి కానీ హత్యలు చేయొద్దు. నా డ్రైవర్ని పట్టుకొని ఆరు లక్షలు ఇస్తాం, నువ్వు ఆయన యాక్సిడెంట్ దావదింగు. ఇది ఎక్కడ రాజకీయమే? ఇది ఎక్కడ రాజకీయమే చెప్పండి? అంటే నీ ప్రోత్సాహం లేకుండా ఇదే గుడ్డి భాస్కర్ కొడుకు ఎట్లా అడుగుతాడు? అంటే మీరు దీనికి సిద్ధమా? నీవు ఈ ఊరిని నేర్పాల్సినటువంటి సంస్కృతి ఇదేనా? నీ కార్యకర్తలకు నేర్పాల్సిన సంస్కృతి ఇది కాదు. అందుకనే నేను ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామం పరిశుభ్రంగా ఉంచబడ్డది. ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామంలో రైతుల సమస్యలు తీర్చాను. నేను ఈ ఐదు సంవత్సరాల్లో నేను రైతులకు కావాల్సినటువంటి భూములకు పరిష్కారం చూపగలిగాను. దమ్ము ధైర్యం ఉంటే స్టేజ్ పెట్టు, నేను ఎక్కుతా, నీవు ఎక్కు, ఏ న్యాయ నిర్ణేతలు పెట్టు, నేను మాట్లాడతా. రాజకీయాలకు తప్పులుంటే నేను రిజైన్ చేసి దూరంగా ఉంటా. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయాలకు అతీతంగా దూరంగా ఉండగలుగుతావా?
అంటే ఈరోజు జంగాల మల్లయ్యను దౌర్జన్యం చేత కాదా? నువ్వు చెప్పుకోలేవా ఐదు సంవత్సరాల నేను ఏ పనులు చేసినని? అదే ఎరకల చంద్రాయను నీకు ఎరకల అవేటివి పందులు, ఎవనికి లేవు పందులు, ఎవనికి లేవు పసులు, ఎవనికి లేదు భూమి? అందరికీ ఉంది. నాకు కూడా ఈ ఊర్లో భూమి ఉంది, నాకు కూడా ఈ ఊర్లో ఇల్లు ఉంది. నీ ఒక్కరికే కాదు. ఖబర్దార్, నేను ఎప్పుడైతే ఆవేశంగా మాట్లాడలే. ఎందుకంటే నువ్వు చేసింది చెప్పుకో, నేను చేసింది నేను చెప్పుకుంటా. ప్రజలు ఓట్లేస్తారు, భయపడేవాడు లేడు ఇక్కడ. ప్రాణం పోయినా ఏం జరిగినా హర్షవర్ధన్ రెడ్డి దీనికి బాధ్యత వహించాలి. ఈ ఊర్లో లొల్లి జరిగినా, ఈ ఊర్లో ఏ మర్డర్ జరిగినా హర్షవర్ధన్ రెడ్డి దీనికి కారణం. ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నా, హెచ్చరిస్తున్నా. ప్రజలకు సమాధానం చెప్పాల్సింది కూడా హర్షవర్ధన్ రెడ్డి. ఏంది సైకిల్ మోటార్ తీసుకుపోయి ఆయనకు ఇల్లు లేదు, భూమి లేదు, నాకుంది కదా. నేను ఐదు సంవత్సరాలు నేను ఓడిపోయినా ప్రజల తీర్పును నేను గౌరవించి ఈ గ్రామంలో నేను ఎన్నో సమస్యలు తీర్చి నా కార్యకర్తలకు అందరికీ అండగా నిలబడ్డా. నీవు ఏం చేసినావు ఒకసారి ఆలోచించు. నేను ఈ రోజు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా మంత్రి గారి సమక్షంలో నేను ఈ గ్రామంలో ఇన్ఛార్జి తీసుకున్నాక ఇదే మార్చి తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో నేను ఈ గ్రామ పంచాయతీ మైనస్ పది లక్షలు ఉంది, కానీ ఇవాళ ముప్పై లక్షలు కూడా నెట్ క్యాష్ మన గ్రామ పంచాయతీలో. అంటే మీరు చేసిన పనులు బిల్లులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు జరిగిన పనులకు కూడా బిల్లులు ఇవ్వడం జరిగింది. అయినా మళ్ళీ ముప్పై లక్షలు నగదు మన గ్రామ పంచాయతీలో ఉన్నాయి. అయ్యా, నువ్వు చేసినటువంటి నా గుండె ఇప్పితే ఎర్రదనం అన్న గుండె ఇలా ఎక్కడ పోయిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నీవు ఆ రోజు ఈ మాటలు మాట్లాడి నీవు నీ ప్రభుత్వం అంతా ఉండి నీవేం చేసినావు? ఆ రోజు వాళ్ళతో కలిసినావు. నాకు అదే గవర్నమెంట్ అదే ఎమ్మెల్యే గారు సహకరిస్తలేరని నువ్వు చెప్పినావు. మళ్ళీ ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఇద్దరు కలిసిండ్రు సమాధానం చెప్పాలి. ఏది కోసం కలిసిండ్రో సమాధానం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అది చెప్పకుండా వాడి వేరు నీదే ఊరు నాది యాస్. ఈ గ్రామ పంచాయతీలో ఆమ్లెట్ విలేజ్ లో నా యొక్క మాయి ముంత ఉంది.
నీ మాయముంత యాడుంది ఎమ్మెల్యే గారు? ఇప్పుడు నువ్వు నిలబెట్టా నీ మాయముంత ఈ ఊళ్ళో ఉందా? నువ్వు నిలబెట్టినటువంటి క్యాండిడేట్ ఏ ఊరు? నా కండ్ల ముందర వచ్చి ఇల్లు కట్టుకున్నటువంటి క్యాండిడేట్ ను నువ్వు ఇవాళ లోకల్ అంటావు, నేను నాన్ లోకల్ అంటావు. నువ్వు మాజీ ఉప సర్పంచ్ చేసినావు, ఏ ఊరు అయినది? ఆయన మాయముంత యాడుంది? దీనికి సమాధానం. నువ్వు ప్రెసిడెంట్ గా ఒక టిఆర్ఎస్ ప్రెసిడెంట్ గా చేసినావు గ్రామానికి, ఆయన ఏ ఊరు ఎన్నేళ్ళ అయ్యా? నువ్వు ఎంపీ ఎంపీటీసీగా ఆ ఊరు మాచినేపల్లి ఆయన తీసుకొచ్చి చేసినావు, అప్పుడు రాలేదా నీకు గుర్తు? అంటే ప్రజలను మాయ మాటలు చెప్పి ఎవరు ఆడలేక మధ్యలో ఏదో అన్నట్టు నువ్వు చేస్తున్నావు. ఈ కుటిల రాజకీయాలు చేస్తున్నావు నువ్వు. నేను అభివృద్ధి చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన. ఏ రోడ్డు ఐలాండ్ ఉన్నాడు, ఏ రోడ్డు ఉంది, ఇలా ఏ రోడ్డు ఎట్లున్నాయి, ఏం చేసినా ప్రజలు మొత్తం.